BJP పై కాంగ్రెస్ నేత విహెచ్ ఫైర్ అయ్యారు. బీజేపీ దేశాన్ని విడగొట్టేందుకు ప్రయత్నిస్తుందన్నారు విహెచ్. కర్ణాటక, తెలంగాణలో ముస్లిం రిజర్వేషన్లు ఎత్తేస్తామంటున్నారు. ఏపీలో మాత్రం దీనిపై ఏం మాట్లాడట్లేదన్నారు వి హనుమంతరావు. తమ కూటమి పార్టీల కోసం బీజేపీ మరో రకంగా వ్యవహరిస్తుందన్నారు. అయితే రాహుల్ గాంధీ ఏం చేయబోతున్నారో కాంగ్రెస్ శ్రేణులు ప్రజలకు చెప్పాలన్నారు.
రాహుల్ గాంధీ ఏం చేయబోతాడో పేదవాడిని పైకి తెస్తా అంటున్నాడు. వాళ్ళేమో ఈ దేశాన్ని విడగొట్టాలని చూస్తున్నారు. వాళ్ళ తండ్రి అయినటువంటి రాజీవ్ గాంధీ సద్భావన ద్వారా ఈయన కూడా దేశ్కు జోడ్నే కాక, నరేంద్ర భాయ్ దేశ్కు తోడ్నే కాక, ఈ దేశం యునైటెడ్గా ఉండాలంటే అదేవిధంగా ఆంధ్రలో ఏం జరుగుతుందండి? ఇక్కడ ముస్లింల రిజర్వేషన్ కర్ణాటకలో ఎత్తేస్తూ ఉంటావు, యూపీలో పోయి చెప్తావు. మరి ఇక్కడ పక్క రాష్ట్రమైన ఆంధ్ర రాష్ట్రంలో ఇమాములకు పదివేలు ఇస్తా అంటావు, ఐదు వేలు మోజు మోజంకు ఇస్తా అంటావు, ఐదు వేలు యాభై ఏళ్ళు దాటిన ప్రతి ముస్లింకు ఐదు వేలు పెన్షన్ అంటున్నావు. మరి ఇక్కడ ముస్లింలు లేరా? యా ముసల్మాన్ నయ్యే, యా గరీబీ మే నయ్యే, రిక్షా చలానే వాలా హై, మౌస్ కా బండి టకల్నే వాలా హై. ఈడ రెండు తీసి కలిసి ఉంటేనేమో కలిసి ఉంటేనేమో మీరంతా ఏది ముస్లింలకు సింగల్ అయితేనేమో ముస్లింల దేశానికి ఎలగొడతావురా బాబు. నీ తరం కాదు, మీ తాత తరం కాదు.